ఈ బంగ్లాదేశ్ హిందూ శివసుందర దాసు మరణం వెనకాతలో ఉన్న రాజకీయ కోణం మీ ఎవ్వరికీ తెలియదు చెప్పు.
ఇతన్ని లుచ్చ అనడంలో ఏమాత్రం తప్పు లేదు. ఈ బంగ్లాదేశ్ హిందూ శివసుందరదాస్ అని మాట్లాడుతూ ఉన్నాడు. బంగ్లాదేశ్లో మొన్న దీపు చంద్రదాస్ అనేటటువంటి ఒక కార్మికుడిని ఒక మతోన్మాద మూక తగలబెట్టి చంపేసిందే మత కోణంలో ఉన్నటువంటి నేరం అది. వీడికి తెలియాలి, నీకు తెలియాలి అన్వేష్, నువ్వేం మాట్లాడుతున్నావు, దీంట్లో రాజకీయాలు ఉన్నాయని మాట్లాడుతూ ఉన్నాడు చూడండి.
బంగ్లాదేశ్లో హిందువుని చంపారు. అందరూ మన హిందువులందరూ ముక్త కంఠంతో చెప్తుంది ఏంటంటే, బంగ్లాదేశ్ గోడలు తెరవండి, హిందువుల్ని తీసుకురండి, మన భారతదేశంలో పెట్టండి, జై శ్రీరామ్ అంటున్నారు. బాగుంది,
ఎటకారం చేయకు, జై శ్రీరామ్ అని ఎటకారం చేయడం మాత్రం చేయకు. నీకు నిజంగా చెప్తున్నా, నీకు పక్కాగా దేహశుద్ధి అనేది జరిగి తీరుతుంది, రాసి పెట్టుకో, ఇది పక్కా. ఇంత లుచ్చా మాటలు మాట్లాడితే మాత్రం నిన్ను క్షమించేదిలే.
అయిపోతుంది, మనం తీసుకొచ్చేస్తాం. 140 కోట్ల జనాభాతో పాటు వాళ్ళు కూడా ఉంటారు హిందువులు. రామ్ రామ్ బాయ్ బాయ్. తర్వాత ఇది చూసిన పాకిస్తాను అక్కడ ఒక హిందువుల్ని ఇద్దరిని తెగ నరుకుతాం. నరికిన వెంటనే మనం సేమ్ ఇదే గోడలు నిరసనలు అన్నీ చేస్తాం. అక్కడ గేట్లు తెరిచి పాకిస్తాన్లో హిందువులను.
వీడికి అక్రమ వలసలు అనే దాని మీద కనీస అవగాహన ఉంటే ఇలా మాట్లాడు. అసలు చనిపోయినటువంటి దీపు చంద్రదాస్ పేరే సరిగ్గా పలకనోడు ఇంక ఇవన్నీ ఏం మాట్లాడతాడు చెప్పండి? Half knowledge fellow.
So ఇది ఎందుకు జరుగుతుందంటే ఈ రాజకీయ కోణం గుర్తుపెట్టుకోండి.
అది ఇవి రాజకీయ కోణం అంట. అంటే ఏంటి, ఇక్కడ మోదీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి యోగి, బీజేపీ వీళ్ళు ఏమైనా చేస్తున్నారా ఏంటి? బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల్ని చంపిస్తున్నారా ఏంటి? ఏం మాట్లాడుతున్నావురా లుచ్చా, నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఈ దేశం జోలికి ధర్మం జోలికి వస్తే నా నుంచి మర్యాదని పొందడం సాధ్యం కాదు. పాకిస్తాను, బంగ్లాదేశ్ ఈ రెండు దేశాలు మన దేశం నుంచి పుట్టుకొచ్చినవిరా బాడుకోవు. అక్కడ ఉన్నటువంటి హిందువులు ఒకప్పుడు ఎంత ఉన్నారు, ఇప్పుడు ఎంత ఉన్నారో చూసుకో, లెక్కలుంటాయి గూగుల్లో. వాళ్ళందరూ ఏం చేయబడ్డారు? చంపబడ్డారా, మతం మార్చబడ్డారా, లేకపోతే ఇంకెక్కడికైనా అక్రమంగా తరలించబడ్డారా? వాళ్ళు హిందువులు, వాళ్ళు కాపాడబడాలి అని ఎందుకు అనుకుంటామంటే వాళ్ళు మన దేశం నుంచి విడిపోయినటువంటి ముక్కలు కనుక. కనుక ఆ రెండు దేశాలు కన్సిడర్ చేయొచ్చు, చేసేంత ఈజీ కాదు, బట్ కన్సిడర్ చేయొచ్చు. మిగతా దేశాలన్నింటితో ఎందుకు ముడిపెడుతున్నావు? దీపు చంద్రదాస్ని ఉన్మాదులు, మతోన్మాదులు చంపితే దాన్ని రాజకీయం అంటావా సన్నాసి? బేసిక్ కామన్ సెన్స్ ఉందా? నువ్వు మళ్ళీ హిందువా? వినాయకుడిని భగవద్గీతను పట్టుకున్నంత మాత్రాన అయిపోతావా? అవే నిన్ను కొడతాయి చూడు.